ముఖ్యమంత్రి revanth రెడ్డికి పెద్ద సమస్య వచ్చి పడినట్టుగా తెలుస్తోంది. నిన్న మొన్నటిదాకా ఢిల్లీ పెద్దలంతా ఆయన వెంటే ఉన్నారని అంతా భావించారట. కానీ ఇప్పుడు వాళ్లకే ఆయనపై నమ్మకం పోయిందనే ప్రచారం ఢిల్లీ స్థాయిలో జరుగుతోంది. revanth Reddy చేస్తున్న పనులు తెలంగాణలోనే కాదు దేశవ్యాప్తంగా చెడ్డ పేరు తీసుకొస్తున్నాయని పార్టీ పెద్దలు తీవ్రంగా ఆందోళన పడుతున్నారని సమాచారం. సోమవారం రాత్రి ఆగమేఘాల మీద ఢిల్లీ వెళ్లిన revanth Reddy మంగళవారం రోజు పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే, సీనియర్ నేత కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యారు. ఈ భేటీలో ప్రధానంగా రాష్ట్రంలో చక్కర్లు కొడుతున్న బుల్డోజర్లపైనే చర్చ జరిగినట్టు తెలుస్తోంది. వాస్తవానికి బుల్డోజర్లు అంటే దేశంలో ఎక్కడికెళ్లినా బీజేపీనే గుర్తొస్తుంది. బీజేపీది బుల్డోజర్ల పాలన అంటూ స్వయంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ దేశమంతటా ప్రచారం చేస్తున్నారు. కానీ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి revanth Reddy ఇక్కడ బుల్డోజర్ల పాలన తీసుకొచ్చారంటూ ఇప్పుడు దేశమంతటా చర్చ మొదలైంది. బీజేపీ మానస పుత్రిక అయిన బుల్డోజర్ పాలనను revanth Reddy అందిపుచ్చుకోవడంపై ఢిల్లీ పెద్దలు పరేషాన్ అవుతున్నారని తెలుస్తోంది. బీజేపీ ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో అమలు చేస్తున్న ఎజెండాను revanth Reddy తెలంగాణలో అమలు చేస్తున్నారని పరేషాన్ అవుతున్నారట. అందుకే ఢిల్లీకి పిలిచి మరీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారని అంటున్నారు. ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడానికి ఇది నీ ఇంటి పార్టీ కాదు, జాతీయ పార్టీ అని చీవాట్లు పెట్టినంత పనిచేశారని తెలుస్తోంది. దీనికి తోడు తమ మాట వినడం లేదని, తమ సలహాలు తీసుకోవడం లేదని కొందరు సీనియర్లు కూడా revanth రెడ్డిపై పార్టీ పెద్దలకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఈ 9 నెలల్లో సీనియర్లు చాలాసార్లు revanth పై ఫిర్యాదు చేసినట్టుగా ప్రచారం జరిగింది. కానీ ఎప్పుడూ పెద్దగా పట్టించుకోని అధిష్టానం ఈసారి చాలా సీరియస్ గా తీసుకున్నట్టు తెలుస్తోంది. పేదలను ఆదుకోవాల్సింది పోయి వాళ్ల జీవితాలను రోడ్డున పడేశామనే చెడ్డ పేరు తీసుకొస్తున్నావని revanth పై మండిపడ్డారట. సున్నితంగా డీల్ చేయాల్సిన అంశాలను కూడా పబ్లిసిటీ కోసం వాడుకోవడం వల్ల లేనిపోని సమస్యలొచ్చి పడుతున్నాయని ఫైర్ అయ్యారని తెలుస్తోంది. అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు దేశమంతటా పార్టీపై వ్యతిరేక ప్రభావం చూపిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారని సమాచారం. త్వరలో జరగనున్న 4 రాష్ట్రాల ఎన్నికల్లో ప్రత్యర్థి పార్టీలకు ఇవే అస్త్రాలుగా మారబోతున్నాయని ఇప్పటికే హస్తం పెద్దలు తలపట్టుకుంటున్నారట. దీంతో ఇకనైనా కాస్త పద్ధతి మార్చుకోవాలని చెప్పినట్టు తెలుస్తోంది. లేకపోతే తాము కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించినట్టుగా కూడా ప్రచారం జరుగుతోంది. ఓవైపు రాష్ట్రంలో ప్రభుత్వంపై వ్యతిరేకత పెరగడం, మరోవైపు బీజేపీ ఎజెండాను అమలు చేస్తున్నారన్న మాటలతో హస్తం పెద్దలు తీవ్రంగా ఆందోళన పడుతున్నారట. ఎన్నికల హామీలు అమలు చేయకపోయినా రాని వ్యతిరేకత కేవలం ఈ నెల రోజుల్లో రావడంతో అధిష్టానం కూడా ఆలోచనలో పడిందని అంటున్నారు. ఇప్పటికే భారీ డ్యామేజ్ జరిగిపోవడంతో దాన్నుంచి బయటపడడం ఎలా, ప్రజలకు సర్ది చెప్పడం ఎలా అనే దానిపై ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది.